జపాన్ పర్యటన ముగించుకొని తెలంగాణ సీఎం Revanth Reddy హైదరాబాద్ చేరుకున్నారు. రేవంత్ నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం ఏప్రిల్ 16 నుంచి 7 రోజుల పాటు జపాన్లో పర్యటించింది. ఈ పర్యటనలో రాష్ట్రానికి 12,062 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి వివిధ కంపెనీలతో ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. పలు రంగాలలో సహకారం, సాంకేతికత భాగస్వామ్యం కోసం చర్చలు జరిపింది. నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసేందుకు మారుబెరి కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ ఒప్పందంలో మొత్తం అంచనా పెట్టుబడి 5,000 కోట్ల కాగా 1,000 కోట్లతో ప్రారంభ పెట్టుబడి చేసేందుకు ఒప్పందం చేసుకున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా తెలంగాణ యువతకు ప్రత్యక్షంగా, పరోక్షంగా 30,000 ఉద్యోగాలు రానున్నాయి. ఇక జపాన్లో తెలంగాణ యువతకు 500 ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ఒప్పందం కూడా కుదిరింది. రుద్రారంలో 562 కోట్ల రూపాయలతో ఎలక్ట్రికల్ పరికరాల తయారీ ఫ్యాక్టరీని నెలకొల్పేందుకు తోషిబా ట్రాన్స్మిషన్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కూడా ఒప్పందం చేసుకుంది. 10,500 కోట్ల పెట్టుబడితో హైదరాబాద్లో ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ క్లస్టర్ ఏర్పాటు చేసేందుకు ఎన్టీటీ డేటా, నేయిసా కంపెనీలతో రేవంత్ టీం అంగీకారం కుదుర్చుకుంది.